హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్క్రీన్లో మీరైతే groww యాప్లోని నా ట్రాన్సాక్షన్ హిస్టరీ అయితే చూస్తున్నారు. అంటే నేను చేసిన డిపాజిట్స్, అలాగే నేను withdrawal చేసిన అమౌంట్, అలాగే స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక ఆ లిస్ట్ అంతా, సో ఆ ట్రాన్సాక్షన్ లిస్ట్ అంతా అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ స్క్రీన్లో. సో మీరు కూడా మీ ట్రాన్సాక్షన్ హిస్టరీ అవి, మీ withdrawal history అవి చూడాలంటే అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా నేను ఈ యాప్ క్లోజ్ చేసేస్తాను. క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనము groww app open చేసుకుందాం. సో ఓపెన్ చేయగానే మీ ఫింగర్ ప్రింట్తో కానీ లేదా groww పిన్తో కానీ అయితే మీరు లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ ప్రొఫైల్ పిక్చర్ ఉంది కదా, ఈ ప్రొఫైల్ పేజ్లో ఈ ప్రొఫైల్ పిక్చర్ మీద అయితే ట్యాప్ చేయవలసి ఉంటుంది. ట్యాప్ చేయగానే ఇక్కడ మనకి మన బ్యాలెన్స్ అనేది కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేద్దాము. సో క్లిక్ చేయగానే ఇక్కడ balance available, opening balance, balance available అనేసి ఇవన్నీ పేజ్ వస్తుంది కదా. సో ఇందులో ఇక్కడ పైన చూస్తే కనుక ఆల్ ట్రాన్సాక్షన్స్ అని ఉంది కదా, దీని మీద అయితే మనం క్లిక్ చేయవలసి ఉంటుంది. సో ఈ ఆల్ ట్రాన్సాక్షన్స్ అని క్లిక్ చేయగానే ఇక్కడ మనం చేసిన ట్రాన్సాక్షన్స్ లిస్ట్ అంతా కనిపిస్తుంది. సో ఇందులో మనము withdrawal history అనేది చూడాలంటే కనుక ఇప్పుడు ఈ ఫిల్టర్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేద్దాం. ఈ ఫిల్టర్స్ మీద క్లిక్ చేస్తే కనుక ఇక్కడైతే మనకి deposit, withdrawal, stocks, F and O, others అని వచ్చింది. సో ఇందులో మనము మన డిపాజిట్స్ ఏది కావాలంటే అదైనా చూసుకోవచ్చు, లేదా withdrawal చూడాలంటే కనుక ఈ విత్డ్రా మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై అని సెలెక్ట్ చేద్దాం. సెలెక్ట్ చేయగానే నేను చేసిన విత్డ్రావల్స్ అయితే ఇక్కడ కనిపిస్తాయి. నేను జస్ట్ ఒకటే withdrawal రీసెంట్గా ఓపెన్ చేశాను కాబట్టి నాది ఒకటే withdrawal ఉంది. సో ఈ విధంగా అయితే మనం withdrawal అనేది అయితే చూసుకోవచ్చు. అలాగే ఈ ఫిల్టర్స్లో చూస్తే కనుక ఇప్పుడు మళ్ళీ ఈ withdrawal అనేది తీసేసి దీన్ని అన్క్లిక్ చేయొచ్చు, లేదా క్లియర్ ఆల్ అంటే కనుక మీ సెలెక్షన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో ఇప్పుడు మీరు ఓన్లీ డిపాజిట్సే చూద్దాం అనుకుంటే కనుక ఈ డిపాజిట్ మీద అయితే క్లిక్ చేసి ఇక్కడ అప్లై అంటే మీకు మీ groww యాప్లో మీరు డిపాజిట్స్ చేసుకున్నవన్నీ అయితే ఇక్కడ మీకు లిస్ట్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మీరు షో ఫెయిల్డ్ అనేసి క్లిక్ చేస్తే కనుక ఫెయిల్డ్ ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా మీకు ఇక్కడ కనిపిస్తాయి. సో ఇక్కడ రెడ్ క్రాస్ మార్క్ ఉంది కదా, సో ఇవన్నీ ఫెయిల్డ్ ట్రాన్సాక్షన్స్. సో అలాగే దాన్ని మళ్ళీ అన్క్లిక్ చేసేద్దాము. మళ్ళీ ఫిల్టర్లోకి వెళ్ళి చూస్తే కనుక సో ఇది మళ్ళీ అన్సెలెక్ట్ చేసేద్దాం అంటే క్లియర్ ఆల్ చేయొచ్చు, లేదా అక్కడే మళ్ళీ క్లిక్ చేస్తే కనుక అది అన్సెలెక్ట్ అయిపోతుంది. అలాగే ఆ తర్వాత మీరు స్టాక్స్ అనేది కూడా మీరు ఏమేమిటి ఇన్వెస్ట్ చేశారు అనేది కూడా మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు. అప్లై చేస్తే ఇక్కడ మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్టాక్స్లో మీకు వచ్చిన అమౌంట్, మీరు ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అన్నీ ఇక్కడైతే మీకు కనిపిస్తాయి. సో ఇది పెయిడ్ ఫర్ స్టాక్స్. సో ఇంత పే చేశాను, రిసీవ్డ్ ఫ్రమ్ స్టాక్స్ అనేది అంత రిసీవ్ అయింది. సో అది కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది. మీరు ఎక్కువ నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేస్తే కనుక మీ లిస్ట్ ఇంకా పెద్దది వస్తుంది.
సో అలాగే అదర్స్ అంటే కనుక అదర్స్లో ఏమైనా ఉంటే అవి కూడా మీకు కనిపిస్తాయి. ఏదన్నా మీవి just open position squared off అంటూ అలాగే ఏదన్నా మీవి అలాంటివి ఏమన్నా ఉంటే కనుక అదర్స్ లిస్ట్లో, ఈ లిస్ట్లో రానివి అదర్స్లో వస్తాయి. సో అలాగే మీరు డేట్ రేంజ్ అనేది కూడా మీరైతే ఇక్కడ ఫిల్టర్స్లో పెట్టుకోవచ్చు. ఏ తారీఖు నుంచి ఏ తారీఖు దాకా కావాలి అనేది కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను క్యాలెండర్ మీద క్లిక్ చేస్తే కనుక నేను థర్డ్ అని పెడతాను. Okay, so third Jan to fifth Jan. So ఇది అప్లై అనేసి నొక్కితే కనుక మీకు ఆ డేట్స్లో మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అయితే మీకు ఇక్కడ లిస్ట్ వస్తుంది. సో అలాగే ఇప్పుడు మనము సో ఈ విధంగా ఫిల్టర్స్ పెట్టుకుని మనం ట్రాన్సాక్షన్స్ అన్నీ చూసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మళ్ళీ క్లియర్ ఆల్ చేసేద్దాము. క్లియర్ ఆల్ చేసేస్తే అన్నీ క్లియర్ అవుతాయి. సో మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ట్రాన్సాక్షన్స్లోకి వెళ్దాము. మళ్ళీ ట్రాన్సాక్షన్స్లోకి వెళ్తే కనుక మీకు లిస్ట్ అంతా కనిపిస్తుంది. అలాగే మీరు జస్ట్ ఒక ట్రాన్సాక్షన్ మీద క్లిక్ చేసి చూస్తే కనుక మీకు దాని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చాలా క్లియర్గా కనిపిస్తాయి. సో ఇప్పుడు మీరు రిసీవ్డ్ ఫ్రమ్ స్టాక్స్ అని వచ్చింది. సో అది మీరు చూస్తే కనుక మీరు ఎంత ఇన్వెస్ట్ చేశారు, మీకు ఎంత వచ్చింది అనేది, అలాగే ఛార్జెస్ ఏంటి, సో మీరు ఎంత షేర్స్ ఆ రోజు పెట్టారు అనేది మీరు మళ్ళీ ఒకసారి చూసుకోవాలనుకుంటే కనుక మీరు ఈ విధంగా ట్రాన్సాక్షన్ హిస్టరీలో ఆ స్టాక్ మీద క్లిక్ చేస్తే కనుక మీకు అవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. సో ఇప్పుడు ఈ వోడాఫోన్ స్టాక్ అప్పుడు నేను వన్ షేర్ కొన్నాను. సో అది ఎంత వచ్చింది, సో బ్రోకరేజ్ ఛార్జెస్ ఏమేమి పడ్డాయి, అలాగే షేర్స్ ఛార్జెస్ ఏంటి పడ్డాయి, అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. సో ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ అంటే జిఎస్టీ ఎంత పడింది, అలాగే డిపి ఛార్జెస్ ఎంత పడ్డాయి, అవన్నీ కూడా ఇక్కడైతే కనిపిస్తాయి. సో ఈ ట్రాన్సాక్షన్లో మనము అవన్నీ డీటెయిల్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. సో ఇక్కడ పెయిడ్ ఫర్ స్టాక్స్లో సో ఇదెంత, సో ఫైవ్ షేర్స్ కొన్నాను, so four shares, five shares అవి నేను ఏమేమి కొన్నానో అవి కనిపిస్తున్నాయి. అలాగే ఛార్జెస్ అయితే ఎక్స్చేంజ్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఎంత పడ్డాయి, అలాగే జిఎస్టీ ఎంత పడింది, సో అవన్నీ కూడా మనము ఇక్కడ డీటెయిల్డ్గా వాళ్ళైతే ఇస్తారు. సో ఇవన్నీ కూడా మనం ఒకసారి చూసుకోవాలంటే ఈ విధంగా ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్తే కనుక ఆ ఆప్షన్ మీద అక్కడ క్లిక్ చేస్తే మనకి అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు డిపాజిట్ చేసిన దాంట్లో కూడా మీరు డిపాజిట్ ఎలా చేశారు, నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తే కనుక డిపాజిట్ వయా నెట్ బ్యాంకింగ్ అని కనిపిస్తుంది. అలాగే మీరు ఎప్పుడు డిపాజిట్ చేశారు అనేది కూడా డేట్ అవి కూడా ఇక్కడ కనిపిస్తాయి. అలాగే యూపీఐ ద్వారా డిపాజిట్ చేస్తే కనుక యూపీఐ అని కనిపిస్తుంది. సో ఈ విధంగా డీటెయిల్గా మనం ఈ ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్తే కనుక అన్నీ కూడా చాలా వివరంగా అన్నీ అయితే మనం చూడొచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.